రోజు ఇంట్లో తిని తిని బోర్ కొట్టినప్పుడు, డైటింగ్ చేసేటప్పుడు చాట్ మీల్ తినాలనిపించినప్పుడు హోటల్ ఫుడ్ కు జై కొడతారు భోజన ప్రియులు. మరి తమకు సమయం దొరికి నచ్చిన ఫుడ్ తినాలనుకున్నప్పుడు ఈ సెలబ్రిటీలు ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టి తెప్పించుకునేవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభాస్. మొదటి నుండి ప్రభాస్ మాంసాహారం ఎక్కువగా తినడం అలవాటు. ఒకటి రెండు ఐటమ్స్ తో సరిపెట్టుకోకుండా రకరకాల పదార్థాలను కోరుకుంటూ ఎంత డైటింగ్ లో ఉన్నా కూడా ఎనిమిది రోజులకు ఒకసారి చీట్ మీల్స్ ఉండాల్సిందే. ఆ రోజు రకరకాల బిర్యానీలు, కూరలతో పాటు మంచి ఘాటుగా ఉండే రొయ్యల పులావ్ కూడా తెప్పించుకుంటాడట. బయట నుండి ఆర్డర్ చేసుకోవడమే కాదు, తనకి వండడం కూడా వచ్చు. సెట్లో నటీనటుల అభిరుచులు తెలుసుకొని ఆతిథ్యం ఇవ్వడం తనకొక హాబీ. నాగచైతన్య. ఫిట్ గా ఉండటానికి డైటింగ్ తప్పనిసరి. ఒక్కోసారి సినిమాలో పాత్రలకు తగ్గినట్టు బరువు పెరగడమో తగ్గడమో చేయాలి. అలాంటప్పుడు ఫిట్నెస్ ట్రైనర్ చెప్పిందే తినక తప్పదు. షూటింగ్ మధ్యలో విరామం దొరికినప్పుడు, పండగల సమయంలోనూ నచ్చినవి తినే వెసులుబాటు దొరుకుతుంది. అలాంటప్పుడు ఆన్లైన్లో నాగచైతన్యకు ఎంతో ఇష్టమైన పచ్చిపులుసు, ముద్దపప్పు, మటన్, రొయ్యల వేపుడు ఆర్డర్ పెట్టుకుంటారట. వేడివేడి అన్నంలో పచ్చిపులుసు, పప్పు, నెయ్యి వేసుకొని తింటుంటే ఆ రుచే వేరు అని నాగచైతన్య అంటారు. అందులోకి మటన్, రొయ్యల వేపుడు నంజుకుంటే ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది అంటారు. తనకెంతో ఇష్టమైన ఈ పదార్థాలను తన స్నేహితులకు కూడా అప్పుడప్పుడు రుచి చూపిస్తుంటారు. శ్రీలీల. చిన్నప్పటి నుండి తనకు ఇంట్లో చెంచాల కొద్దీ నెయ్యి వేసిన ముద్దపప్పు అన్నం తినిపించేవారట. తనకు మాత్రం బేకరీ ఫుడ్ నచ్చేది. అమ్మ డాక్టర్ కావడం వల్ల ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేది. అందుకే అవి తినడానికి ఒప్పుకునేది కాదట. తన స్నేహితులతో బయటకు వెళ్ళినప్పుడు అమ్మకు తెలియకుండా ప్లమ్ కేక్, బనానా పుడింగ్ తినేదట. ఇప్పటికీ కూడా ఏమి తోచినప్పుడు వాటిని ఆర్డర్ చేసుకుని తింటుంది శ్రీలీల. అలానే మల్బరీ క్రీమ్ తో చేసే షాదూద్ మలై కూడా చాలా చాలా ఇష్టమట. తన ఫోన్లోని ఫుడ్ యాప్స్ ఆర్డర్స్ హిస్టరీలో ఈ ఐటమ్సే ఎక్కువగా కనిపిస్తాయి. విజయ్ దేవరకొండ. చిన్నప్పుడు హాస్టల్లో ఉండటం వల్ల ఇష్టమైన ఫుడ్ ని మిస్ అయ్యాడట విజయ్ దేవరకొండ. సినిమాల్లోకి వచ్చాక ఫిట్నెస్ కోసం తినడం లేదు. సహజంగా విజయ్ దేవరకొండ మంచి ఫుడీ. బిర్యానీ అంటే ఎంత ఇష్టమో పండగలు, ప్రత్యేక సందర్భాల్లో ఇంట్లో చేసిన బిర్యానీ ఇష్టంగా తింటాడు. బయట కూడా హైదరాబాదీ బిర్యానీని చూస్తే ఆగలేడట విజయ్. అసలు దాని వాసనలో ఏదో మ్యాజిక్ ఉంటుంది అని అంటారు దేవరకొండ. అలా కారులో హోటళ్ల ముందు నుండి వెళ్తున్నప్పుడు బిర్యానీ వాసన వస్తే దాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తారు. అంత ఇష్టం కాబట్టే బిర్యానీతో పాటు పిజ్జాలు కూడా ఉండాల్సిందేనట. అప్పుడే తనకిష్టమైన భోజనం పూర్తయిన ఫీలింగ్ కలుగుతుందట మన విజయ్కి. దుల్కర్ సల్మాన్. మాంసాహారం లేనిదే ముద్ద దిగదట మన దుల్కర్కి. ఇంట్లో అమ్మ ఎప్పుడు బియ్యం పిండి, కొబ్బరి పాల రొట్టె చేస్తుందట. విదేశాలకు వెళ్లి వచ్చాక, షూటింగ్లకని దూర ప్రాంతాలకు వెళ్లి ఇంటికొచ్చాక అమ్మ చాలా వెరైటీలు చేసి పెడుతుంది. అవంటే నాకు చాలా ఇష్టం. హోటళ్లలో చేసే peri peri chicken, egg corn rice అన్నా అంతే ఇష్టం. ఇంట్లో ఉంటే నెలకోసారైనా అవి తెప్పించుకొని ఇంటిల్లిపాదికి తినిపిస్తుంటాను. తెలుగు రాష్ట్రాలకు వస్తే మాత్రం ఉలవచారు బిర్యానీ ఆర్డర్ చేస్తుంటాను. నన్ను చూసి చాలా మంది నువ్వు వెజ్ కూడా తింటావా అని ఆట పట్టిస్తుంటారని దుల్కర్ సల్మాన్ ఓ సందర్భంలో అన్నారు.